బలవంతంగా తీసుకొచ్చాక ఇష్టపడి కాపురం చేస్తున్నారు అంటే అది వికారమే కదా. వీళ్ళకి దూరంగా ఒక స్త్రీ చాలా చక్కగా ఉన్నటువంటి ఆవిడ, మంచి లక్షణంగా ఉన్నటువంటి ఆవిడ ఒంటరిగా ప్రశాంతంగా పడుకునుందట, ఈ వికారాలేం లేకుండా. ఆహా, సీత కనపడింది అని సంతోషపడిపోయి గంతులు వేసి అక్కడ ఉన్న ఒక స్తంభాన్ని పట్టుకుని దాని మీద ఎగబాకెట్ట. కోతులకి ఇష్టమైతే అదేగా చేస్తారు, చెట్టు లేదు అక్కడ, అందుకని స్తంభం. ఆ తర్వాత తోకని ముద్దు పెట్టుకున్నట్ట, వాళ్ళకి ఇష్టమైంది అదేగా. ఇలా పెట్టుకున్నాక ఒక్క క్షణానికి జ్ఞానోదయం అయింది. కోతి బుద్ధి కోతి బుద్ధి నాది, ఎంతైనా కోతిని కదా, అసలు సీత రావణుణ్ణి ఎలా ఇష్టపడుతుంది అనుకున్నాను నేను. రాముణ్ణి చూసి ఇష్టపడ్డటువంటి వాళ్ళు మరొకళ్ళని చూసి ఇష్టపడే అవకాశం ఉందా? రాముడి లక్షణం అట్లాంటిది. ఒకసారి అక్కడికి ఆకర్షించబడ్డాక మరోవైపుకు వెళ్ళరండి. ఇనప ముక్క అయస్కాంతం అయిపోయిన తర్వాత వేరే వాటి వైపుకు పెడుతుందా? వెళ్ళదు కదా, అవకాశమే లేదు. నే పొరపాటు పడ్డాను అని తనని తాను నిందించుకుంటాడు. ఎవరయ్యా ఈవిడ అంటే మండోదరి. కొంతమంది పాత్రలనండి వాల్మీకి అలా చమక్కుమని మెరిసేటట్టుగా ఒక్కసారి ఫ్లాష్ లైట్ వేసి స్పాట్ లైట్ వేసి చూపించినట్టు చూపిస్తాడు. అట్లాంటి వాళ్ళల్లో మండోదరి పతివ్రత తిలకం ఈవిడ ఇక్కడ కనపడుతుంది మనకి. ఈవిడ చెప్తుంది, ఆ ఆవిడ్ని చూసి అక్కడ ఇక్కడ లాభం లేదు, కొంచెం ఈ పరిసరాల్లో చూద్దాం, ఇక్కడెక్కడా లేదు అనుకుని అక్కడికి వెళ్ళి చూస్తే మహానసం అంటే వంటిల్లు కనపడింది. వంటిల్లు ఇక్కడ ఇది డ్రాయింగ్ రూమ్ లో తింటున్నారండి వీళ్ళు ఇవన్నీను. అక్కడ భోజనశాల, ఆ వెనకాల వంటశాల ఉన్నాయి. అంటే డ్రాయింగ్ రూమ్ లో బెడ్రూమ్ లో తినేవాళ్ళు ఎవరయ్యా అంటే ఇదే లెక్క. ఇది అర్థమైతే ఎక్కడ భోజనం చేయాలో మనకు అర్థం అవుతుంది, ఎక్కడ చేయకూడదో కూడా తెలుస్తుంది. ఒళ్ళో పెట్టుకుని సగం తిని పడేసి, అదే చెప్తాడు, సగం తిని పడేసి సగం కొరికి పడేసినటువంటి మాంసపు ముక్కలు ఇవన్నీ వర్ణిస్తాడు. రకరకాలైనటువంటి షాడబములతో కూడుకున్నటువంటి వండినటువంటి మాంసాలు చెప్తాడు. అంటే ఆరు రకాలైన మసాలాలతో ఉడకబెట్టిన పదార్థాలు. వాళ్ళ వాళ్ళ ఆహారం అండి అది. ఎవరి ఆహారం వాళ్ళు తింటున్నారు, మనం కూడా మన ఆహారమే తినాలని వాళ్ళని చూసి నేర్చుకోవాలి. వాళ్ళు వాళ్ళ నియమం పాటిస్తే మనం మన నియమం ఎందుకు పాటించాం? వాళ్ళని చూసి అది కదా నేర్చుకోవాలి. వాళ్ళు తిన్న తినమని కాదు, వాళ్ళు తమ ఆహారం తింటుంటే మనం మన ఆహారం ఎందుకు తినకూడదు, వాళ్ళు వాళ్ళలాగా ఉంటే మనం మనలాగా ఎందుకు ఉండకూడదు అని వాళ్ళ నుంచి నేర్చుకోవాల్సింది తప్ప వాళ్ళలాగా ఉండడం కాదు. కొంచెం జాగ్రత్తగా, ప్రతి వాళ్ళు మనకి గురువులే గమనించగలిగితే. ఇంకా అక్కడికి వెడితే అక్కడ తయారవుతున్నటువంటి వంటలంటే రాత్రి పగల నియమం లేదు, ఎప్పుడు పడితే అప్పుడు, ఏ సమయంలో పడితే ఆ సమయంలో తినేవాళ్ళు. ఇది కూడా ఎవరి లక్షణమో మనకు అర్థం చేసుకోవాలి. వంటలు అవుతున్నాయి, పదార్థాలు వండుతున్నారు, అక్కడి నుంచి ఇక లాభం లేదు, సీత కనపడలా. రావణాంతపురంలో ఉందన్నాడు కదా సంపాతి, అంతఃపురం అంతా వెతికినా సీత కనపడలేదు, ఇంకా నాకు లాభం లేదు, సీత దొరకలేదు అని చెప్పి దిగులు పడిపోయి కూర్చున్నాడు. దిగులు పడిపోయి బయటికి వచ్చి ఇంకా చంద్రుణ్ణి చూసి బాధపడుతూ, లాభం లేదు, సీత దొరకలేదు గనక నేను వెనక్కి వెళ్ళను. వెనక్కి నేను వెళ్ళానా సీత దొరకలేదు అనే మాట చెప్పంగానే సుగ్రీవుడు అవమానంతో మమ్మల్ని అందరినీ చంపడం కాదు, తను చనిపోతాడు. రాముడు సీత లేకపోతే చనిపోతాడు, లక్ష్మణుడు చనిపోతాడు. అక్కడి నుంచి రాముడు లక్ష్మణుడు చనిపోతే చూడలేక సుగ్రీవుడు, సుగ్రీవుడు చనిపోతే చూడలేక అంగదుడు, తార, రుమ వాళ్ళందరూ పోతే చూడలేక కోతులన్నీ గుండెలు బాదుకుంటూ కొండల మించి కిందకి దూకి చనిపోతాయి. కోతులు చనిపోయే పద్ధతి అది. గుంటల్లో గాని కొండల మించి దూకి గాని శరీరాన్ని త్యాగం చేస్తాయి కోతులు. అనారోగ్యం ఉంది అనంగానే, మేము ఇంకా బతకలేను, నా శరీరంలో శక్తి పోయిందనంగానే కోతి అలా పడి చనిపోతుందట. పడి కానీ లేకపోతే గొయ్యి తీసుకుని గోతులో కూర్చుని కానీ చనిపోతుంది. ఇది లాభం లేదు, ఇంతమంది చనిపోవడానికి కారణం అవుతాను నేను వెనక్కి పెడితే, అందువల్ల వెనక్కి వెళ్ళను. వెనక్కి వెళ్లకుండా ఇక్కడ ఏం చేయాలి, నేను హాయిగా ప్రాణం కనుక వదిలేసినట్టయితే అసలు నా గురించి వాళ్ళు చూసి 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 ఇంకా వాళ్ళ అంగ అంగదాదులు వెనక్కి వెళ్ళిపోతారు, సమస్య లేదు. వెనక్కి వెళ్ళానే ఇదంతా జరుగుతుంది. ఆత్మహత్య చేసుకోవాలా? ప్రాణం తీయడానికి ఎన్ని మార్గాలు ఉన్నాయి? ఎలా చనిపోవాలి? ఎలా చనిపోవాలి అంటే ఏదో ముని వృత్తి అవి ఇవి అంటే ఇక్కడ కూర్చుని నిరాహారినై దగ్గరికి ఏదన్నా ఆహారం నా చేతికి అందే దూరంలో వస్తే తిని, లేకపోతే తినకుండా ఎదురు చూస్తూ ప్రాణం వదలడమా, పూర్తిగా నిరాహారంగా ఉండి ప్రాణం వదలడమా, మరో మార్గంలో ప్రాణం వదలడమా, ఏదో ఒకటి చేసి ప్రాణం వదిలేయాలి. లేకపోయినట్టయితే నేను వెళ్ళానంటే ఇంతమందికి ఇంతమంది చనిపోవడానికి నేను కారణమవుతాను. రకరకాలుగా ఇవి స్టెప్ బై స్టెప్ ఐదారు స్థాయిల్లో ఆలోచిస్తాడు మొత్తానికి ఈ మాటలన్నీ. ఆలోచించిన తర్వాత ఇలా ఉంటే ఒకవేళ సీత జాడ తెలియచ్చేమో, పోతే ఎలా తెలుస్తుంది, బతికుంటే కదా తెలియడానికి అవకాశం, తర్వాత సీత కనపడే అవకాశం వస్తే దీనికి ఏం చెయ్యాలి? ఏదో రకంగా సీతని తీసుకు వెళ్లకుండా ఉండడానికి లేదు. ఇది మహారాత్రి, మహానిసి దీని పేరు. అంటే ఈ మార్గశిర మాసంలో త్రయోదశి ఏదైతే ఉందో దానికి మహానిసి అని పేరు. ఈ మహానిసి నాడు ఏ పని మొదలు పెట్టినా అది సంభవం అవుతుంది తప్ప అసంభవం కాదు. మహానిసి దాని పేరు పోగొట్టుకుంటుంది. ఇప్పుడు నేను సీతను చూడలేకపోతే. మేము ఎప్పుడు మొదలు పెట్టాం ఈ సీతాన్వేషణం అన్నది? ఒక శుభప్రదమైనటువంటి సమయంలో మొదలుపెట్టాం. ఆ రాముడు ఎట్లాంటి వాడు అని రాముడి గురించి, ఆ మహానిసి యొక్క లక్షణం గురించి, వీళ్ళు బయలుదేరినటువంటి ముహూర్తం గురించి ఇవన్నీ తనలో తాను అనుకుంటూ ఉన్నాడు. అనుకుంటూ ఉండగా ఇలా తలెత్తి చూస్తే చంద్రుడు కనపడ్డాడు. ఆ చంద్రుడి వెన్నెల్లో దూరంగా ఈయన ఒక ప్రాకారం మీద కూర్చుని ఉన్నాడు. ఆ బయటకు వచ్చి ఆ పుష్పక విమానంగా చెప్పబడేటటువంటి దాని మీద, దీని చిన్న కాంట్రవర్సీ ఉందండి. పుష్పక విమానం అంటే విహారానికి ఉపయోగించేది. ఇక్కడ విమానం అంటే పుష్పక విమానం కాదు. భవన నిర్మాణంలో గోపురము విమానము అని రెండు రకాల పద్ధతులు ఉన్నాయి. అందులో విమాన ప్రక్రియలో తయారు చేసిన భవనం అని ఒక వ్యాఖ్యానం, అది ఎందుకో నాకు సమంజసంగా అనిపించింది. అక్కడ కూర్చుని ఈ ఆలోచనలు చేస్తూ ఎట్లా చనిపోవాలా అని ఆలోచిస్తూ అసలు జరిగింది ఏమిటి, ఒక పొరపాటు ఎక్కడ జరిగింది అని పర్యవేక్షణ చేసుకోవడానికి, పర్యాలోచన చేయడానికి జరిగిందంతా చెప్పుకుంటూ ఉంటాడు. అంటే రామ కథ మళ్ళీ చెప్పాడు. అలా చెప్తూ చెప్తూ అలా తలెత్తి చూస్తే చంద్రుడు కనపడ్డాడు. ఈ చంద్రుడు కనపడ్డప్పుడు ఆ చంద్రుడి యొక్క లక్షణం చూడగానే ఇది మహానిసి కదా, ఈనాడు తప్పనిసరిగా ఏదైనా అనుకున్నది జరగకపోతే ఈ రాత్రికున్న పేరు చెడిపోతుంది. ఈ ముహూర్తం మంచిదంటే ఆ ముహూర్తంలో పని జరగకపోతే ముహూర్తం మంచిది కాదంటారు, పేరు చెడ్డ పేరు వస్తుంది గనక జరుగుతుంది అని అనుకుంటూ ఉండగా ఎదురుగా ఒక తోట కనపడుతుంది. ఈ తోట ఒకటి చూడలేదు కదా నేను, ఇక్కడ ఉంటే ఉండుండొచ్చు. అప్పుడు ఆలోచన చేశాడు, ఏమంటే సీత రావణుడు అంతఃపురంలో ఉందనుకోవడం ఎంత తప్పు, అంతఃపురంలో ఉంటుందా రాముడు లేకుండా సీతాదేవి? అందువల్ల ఈ తోటలో ఏమన్నా ఉందేమో చూద్దాము అనుకుని ఆ తోటలో వెతకడానికి బయలుదేరాడు. ఇంకా సూర్యోదయం కావడానికి కొంచెం సమయం ఉంది. ఈయన పొద్దున బయలుదేరాడు, సూర్యోదయమైన కొంచెం సేపటికి బయలుదేరాడు. నిన్న సాయంకాలానికి చేరుకున్నాడు. ఇంకా సూర్యోదయం కాల, ఇంకా సూర్యోదయం అవడానికి సమయం ఉంది. ఈ సమయంలో అక్కడ ఈ తోటంతా చూద్దామని చూస్తూ ఉంటే ఒక చోట ఒక చెట్టు కింద, సింసుపా వృక్షం కింద ఒక చత్వారం దాటి, అంటే నాలుగు రోడ్ల కూడలి ఉందే దాని దగ్గర నుంచి చతుశ్శాల అంటారు. నాలుగు రోడ్ల కూడలి దగ్గర పైన కప్పు వేసి అటు ఇటు ఎంట్రన్స్లు గోడలు ఏం ఉండవు, ఇటు నుంచి వచ్చేవాళ్ళు అటు నుంచి వచ్చేవాళ్ళు మధ్యలో ఉండొచ్చు. అటువంటి దానికి సమీపంలో ఒక సింసుపా వృక్షం కింద దిమ్మె దగ్గర ఒక స్త్రీ ఉన్నట్టుగా చూశాడు. ఆ చెట్టు ఆకుల సందులో నుంచి వెన్నెల పడుతూ ఉండగా, తెల్లవారుజామున ఉంటుంది కదా, ఆలస్యంగా వచ్చినటువంటి చంద్రుడు తెల్లవారుజాము దాకా కనపడుతూ ఉంటాడు, ప్రసరిస్తూ ఉంటాడు. చూసుకుని ఇక్కడ ఉన్నటువంటి ఈవిడ సీత అయి ఉండాలి అని అనుకున్నాడు. అనుకోవడంతో పాటుగా ఏమిటంటే దానికి సమీపంలో చిన్న సెలయేరు ప్రవహిస్తూ ఉంది. ఒకవేళ ఈవిడ సీత గనక అయినట్టయితే తప్పనిసరిగా ఈ సెలయేటి దగ్గర సంధ్యా సమయానికి సంధ్యా విధులు తీర్చటానికి వస్తుంది కనుక అప్పుడు అనుకోవచ్చు. అంటే ఈ నీడలు వెన్నెల పడుతూ ఉన్నదాన్ని గమనించుకుని, పైగా ఏ లక్షణాలు ఉంటాయి అని అనుకున్నాడో రాముడి యొక్క సాముద్రిక లక్షణాలను అనుసరించి ఆయనకి తగినటువంటి భార్య ఏ ఏ లక్షణాలు తగి ఉంటుందో ఆ లక్షణాలు ఆ స్త్రీలో కనపడ్డాయి. వాళ్ళిద్దరూ ఒకళ్ళకొకళ్ళు తగినటువంటి వాళ్ళు. ఇవన్నీ కనపడినప్పుడు ఇలా చూసుకుంటూ ఆలోచిస్తూ ఆ చెట్ల దగ్గర కొంచెం సేపు సూర్యోదయ సమయం దాకా ఎదురు చూస్తూ కూర్చున్నాడు. ఇక్కడ ఈ ఆభరణాల గురించి చెప్పేటప్పుడు మనం ఋష్యమూక పర్వతం మీద ఒక దృశ్యం చెప్పుకోవడం మర్చిపోయాం, అది చెప్పుకుందాం. ఇక్కడ సీత వెడుతూ ఉన్నప్పుడు చెప్పాడు, రావణుడు ఒక స్త్రీని తీసుకెళ్లడం మేము చూసాము. ఆ చూసినప్పుడు ఆవిడ కొన్ని ఆభరణాలు మూట కట్టి ఇక్కడ పడేసింది. ఆ ఆభరణాలను మేము భద్రపరిచాము. చూడమంటే గుర్తుపట్టండి సీతభవనో కాదు అంటే రాముడు నా కళ్ళనీళ్ళు వస్తున్నాయి నేను చూడలేనంటాడు. లక్ష్మణుడు నేను అన్నీ తెలియదు కానీ నేను ఒకడు గుర్తుపట్టగలను అన్నాడు. నాహం జానామి కేయూరే అని చెప్తూ అందలు మాత్రం గుర్తుపట్టగలను, ఎందుకంటే ప్రతిరోజు కాళ్ళకి నమస్కారం చేస్తాను గనక అని. అంటే పరస్త్రీలను ఎంతవరకు చూడాలో అక్కడ లక్ష్మణుడు చెప్పకుండానే చెప్పాడు. సరే, ఆ మాట నుంచి రోజు నమస్కారం చేస్తాడు పెద్దవాళ్ళకనే విషయం తెలియడంతో పాటుగా ఇక్కడ సీతాదేవి యొక్క నేర్పరితనం తెలియాలి. ఆవిడ కొన్ని ఆభరణాలే తీసింది, మిగిలినటువంటి ఆభరణాలు ఏవైతే ఉన్నాయో ఐదో తనానికి సంబంధించిన ఆభరణాలు తీయకుండా మిగిలినవే తీసింది. తీసి కొన్నిటిని మూటగట్టింది. రావణుడికి ఆ విషయం తెలియకుండా చూసుకుంది. చెట్లల్లో నుంచి ఎంత నేర్పుగా పడేసి పడేసిందంటే అది ఆ కోతులకి మాత్రమే అందేటట్టుగా, చెట్ల దగ్గర ఎక్కడా ఇరుక్కుపోకుండా కొమ్మల్లో ఆగిపోకుండా ఉండేట్టు పడేసింది సీత. అంత నేర్పరండి. మనం ఇస్తే దారిలో ఏ చెట్టు కొమ్మకో అతుక్కుపోదు, పైగా ఏవి పాడవకుండా ఉండేటట్టు. ఇది వినంగానే ఒక కుర్రవాడు అడిగినటువంటి ప్రశ్న, కుర్రవాడు ఏంటంటే ఎవరైనా అందరూ అడిగేది, మరి అప్పుడే ఆ సీతను రావణుడు తీసుకెడుతున్నాడు అన్నప్పుడు సుగ్రీవుడు ఎందుకు ఎదిరించలేదు? అప్పుడే ఎదిరించవచ్చుగా, అవసరం ఏమిటి అన్నది మొదటి సమాధానం. ఎవరెవరిని పట్టుకెడుతుంటే వాళ్ళందరినీ పట్టుకుని ఎదిరించాల్సిన అవసరం సుగ్రీవుడికి ఏముంది? ఆవిడ ఎందుకు ఏడుస్తోందో, పుట్టింటి నుంచి దూరంగా పెడుతుంటే కూడా ఏడవచ్చు కదా, అత్తగారింటికి ఎడుతూ ఏమన్నా కావచ్చు, అయినా తను అడగకుండా ఎందుకు చేయాలి? ఇలాంటి సమాధానాలు కొంచెం లాజిక్గా ఆలోచిస్తే అప్పుడే సుగ్రీవుడు ఎందుకు ఎదిరించలేదు అన్నది మనకి అర్థమవుతుంది. ఎందుకు ఇక్కడ చెప్తున్నానంటే ఏ ఆభరణాలైతే సీతాదేవి వీళ్ళకి వేసిందో అవి తప్ప మిగిలిన ఆభరణాలు అక్కడ చెట్టుకు వేలాడుతున్నాయి. అంటే సీతాదేవి ఆభరణాలన్నీ తీసి అక్కడ చెట్లకు పెట్టింది తను పెట్టుకోకుండా. ఏవే ఉన్నాయి స్త్రీలు ధరించే ఆభరణాల పట్టికి దగ్గర పెట్టుకుంటే, ఇక్కడ ఋష్యమూక పర్వతం మీద పడేసినటువంటి ఆభరణాలు అక్కడ చెట్లకున్న ఆభరణాలు కలిపితే స్త్రీలు పెట్టుకునే ఆభరణాలు సరిపోతాయి, లేకపోతే ఇవి మైనస్ అక్కడ ఉన్నట్టు. కనుక తప్పనిసరిగా ఋష్యమూక పర్వతం మీద దొరికినటువంటి ఆభరణాలు ఇక్కడ ఆభరణాలు ఏవైతే ఉన్నాయో ఆ ఆభరణాలు ధరించినటువంటి ఆవిడికి చెందినవి అయి ఉంటాయి. కనుక ఈవిడ సీత అయి ఉండొచ్చు అని నిశ్చయం చేసుకుని ఆవిడ అక్కడికి సంధ్యా సమయంలో సెలయేటి దగ్గరికి వచ్చేదాకా ఎదురు చూశాడు. ఎదురు చూసి ఆవిడ అక్కడికి వచ్చినప్పుడు ఆ ముఖ కవళికల్ని బట్టి తప్పనిసరిగా ఈవిడ రాముడికి తగినటువంటి ఇల్లాలు అని గుర్తించాడు. లేకపోతే అప్పుడు అనుకుంటాడు, రాముడు ఎంత కఠినాత్ముడు, ఇటువంటి భార్య దూరమయ్యా కూడా బతుకున్నాడు ఇంకా. అంటే సున్నితమైన మనసు కలిగిన వాడైతే ఇంతటి గొప్ప సౌశీల్యం కలిగినటువంటి స్త్రీ దూరమయ్యాక ఆయన బతికుండడానికి వీల్లేదు, అంతటి కఠినాత్ముడు కదా అనుకున్నాడు. అంటే సీతను చూడగానే ఎంత గౌరవం కలిగిందో హనుమంతుడికి చూడండి. అలాగే మండోదరిని చూసి సీత అని ఎందుకు అనుకున్నాడు అంటే, మండోదరి కూడా పతివ్రత గనక, ఆ పతివ్రతల్లో ఉండే పవిత్రమైన లక్షణాలు మండోదరిలో కనిపించాయి గనక ఆవిడ సీత అను అని భ్రమపడేటంతటి అవకాశం ఇచ్చింది. ఆవిడ అదే అంటుంది కదా, నాకన్నా ఎందులో గొప్ప సీత అని అడుగుతుంది తర్వాత. కనుక అటువంటి సీతాదేవిని దర్శించుకున్నాక ఆవిడ తిరిగి వచ్చి ఇక్కడ కూర్చునేదాకా ఆయన ఎదురు చూడ్డం. తీరా అక్కడ కరిగిన తర్వాత తాను కూడా బాధపడతాడు. అయిన తర్వాత తెల్లవారి మాట్లాడదాము, రాత్రిపూట ఎందుకు అనుకున్నాడు. ఎందుకంటే ఒకటి కన్ఫర్మేషను, రెండోది రాత్రిపూట పనిచేసే రాత్రిపూట పనిచేసే వాళ్ళు ఎవరండి? నక్తంచెరులు అంటే రాక్షసులు. అందుకని తెల్లారాక మాట్లాడదాంలే అనుకున్నాడు. ఈ అనుకునే లోపల అక్కడికి రావణుడు వచ్చాడు. వాడు నిద్ర లేవంగానే ముందు కాస్త తాగుతాడు, పాచిమొహమే. ఆ పాచిమొహంతోనే బయలుదేరి వచ్చాడు అక్కడికి. ఆయనతో పాటుగా ఆయన వెనకాల రాత్రంతా ఈయనతో గడిపినటువంటి అనేక మంది స్త్రీలు కూడా వచ్చారు. ఒకళ్ళు పానపాత్ర పట్టుకొచ్చిన వాళ్ళు మధ్యలో కావాలంటే అందించటానికి, మరొకళ్ళు ఆయన ఎక్కడన్నా కూర్చుంటానంటే ఒక పీట పట్టుకొచ్చిన వాళ్ళు, దాని మీద వేయడానికి ఒక ఆస్తరణం పరుపు లాంటిది తీసుకొచ్చిన వాళ్ళు, ఇవన్నీ తీసుకుని వెనకాల వీళ్ళందరూ బయలుదేరి వచ్చారట. వస్తూనే సీతను చూసి చెప్పాల్సినటువంటి చాలా మాటలు చెప్పాడు. ఏమి ఇంకా ఇట్లాగే ఉన్నావు, ఇంకొక నీకు రెండు నెలలు మాత్రమే సమయం ఇస్తున్నాను, అందువల్ల ఈ రెండు నెలల లోపల నువ్వు నాకు లొంగావా సరే సరి, లేకపోయినట్టయితే రెండు నెలలు పూర్తయిన మర్నాడు నాకు ఉదయపు ఫలహారానికి నిన్ను వండి పెడతారు మా వాళ్ళు. ఉదయపు ఫలహారం అంటే మర్నాడు పొద్దున హాయిగా బ్రేక్ఫాస్ట్ గా సీతాదేవిని వండి పెడతారు. అంటే తన మాట ఒప్పుకోకపోతే ఏం చేస్తాడో అక్కడ ఆయన చాలా చక్కగా చెప్తున్నాడు. ఎప్పుడైతే సీతని ఈ మాట అన్నాడో, రేపొద్దున నీకు నేను రెండు నెలల తరువాత మర్నాటి ఉదయం నువ్వు నాకు ఫలహారానికి, ఉదయపు ఫలహారానికి నిన్ను వండి పెడతారు మా వంట వాళ్ళు అని చెప్పి వెళ్ళిపోతాడు. అప్పుడు సీత ఏడుస్తుంది. దానికన్నా ముందేమంటాడంటే, నువ్వు నన్ను అంగీకరించి ఇంద్ర భోగాలన్నీ అనుభవించు, నువ్వు గనక నన్ను ఒప్పుకున్నట్టయితే నేను నేను పట్టమహిషిగా చేసుకుంటా. అంటే ముందు వాళ్ళు ఏమయ్యారు అంటే సీత కన్నా అందగత్తె కనపడితే సీతను పక్కకు పెట్టి మళ్ళీ ఇంకో పట్టమహిషి, ఆవిడ్ని పట్టమహిషిగా చేసుకోడా? అంతే కదా ఈ గుణం. ఈ సంగతిని కొద్దిగా ఏమాత్రం మానవ మనస్తత్వం తెలిసిన వాళ్ళైనా అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. రావణుడు ఆవిడతో ఈ మాట మాట్లాడితే ఇంకొక మాట అంటాడు, నువ్వు నన్ను గనక అంగీకరించినట్టయితే నా లంకారాజ్యాన్నంతా జనకుడికి ఇస్తానన్నాడు. జనకుడికి మధ్యలో అంటే ఇక్కడ దశరథుడు, రాముడు, ఈయన కళ్ళల్లో పురుగులు అనమాట. అసలు రాముడు ఎట్లాంటి వాడు, రాముడు ఏమంత బలవంతుడు, తండ్రి అరణ్యానికి వెళ్ళు అంటే వెళ్ళిపోయాడు. నిజంగా బలవంతుడు సమర్థుడు అయినట్టయితే ఈ రాజ్యం నాదే అని ఎదిరించడా? ఎదిరించకుండా వెళ్ళిపోయాడు అంటే రాముడు చేతకాని వాడు. అటువంటి చేతకాని వాడితో నీ కాపురం ఏమిటి? నేను సమర్థుణ్ణి, గొప్పవాణ్ణి, నన్ను అంగీకరించు అని చెప్పి ఇవన్నీ మాట్లాడితే తనని ఎన్ని మాటలు మాట్లాడినా ఊరుకున్నటువంటి సీత రాముడు అసమర్థుడు అనంగానే అంతకు ముందే నేను జనకుడికి రాజ్యమంతా ఇస్తాను, నువ్వు సుఖభోగాలు అనుభవించమంటే ఒక మాట అంటుంది. నేను రాఘవుల అంతఃపురంలో లోకంలో ఉన్నటువంటి సమస్తమైన భోగాలు పన్నెండు సంవత్సరాలు అనుభవించాను రా, నువ్వు ఇచ్చేదేమిటి నాకు భోగాలు? నేను ఇంత ముందు అనుభవించకపోతే నీ దగ్గరించి నాకు భోగాలు కావాలని అనుభవించేశాను కదా. ఈ లోకంలో నేను అనుభవించని భోగం అంటూ లేదు. రాఘవులు అంటే ఇక్కడ దశరథుడు అనొచ్చు, రాముడు అనొచ్చు. అంతఃపురంలో అనుభవించాను, నువ్వు నాకు ఇచ్చేది ఏమిటంటే అసలు రాముడు గొప్పవాడేమిటి అని మాట అంటాడు. అనంగానే చర్రుమని కోపం వచ్చి అక్కడ ఉన్నటువంటి గడ్డిపోచ ఒకటి ఎదురుగా పెట్టుకుని చెప్తుంది, అసందేశాత్తు రామస్య తపశ్చానుపాలనాత్. రాముడు నాకు ఆజ్ఞ ఇవ్వలేదు, రెండోది తపస్సు చేస్తున్నాను, ఈ రెండు కారణాలుగా భస్మ భస్మార్హ తేజస, నిన్ను నేను తగలబెట్టగలను, తగలబెట్టడానికి తగినటువంటి అధికారం ఉంది నీకు, అంటే తగలబెట్టించుకోదగిన లక్షణం నీ దగ్గర ఉంది, అయినా నేను ఎందుకు తగలబెట్టట్లేదంటే రెండు కారణాలు. ఒకటేమిటి, రాముడు వీడిని తగలబెట్టు అనలా, ఎదురు చూస్తున్నా, రాముడు ఒక్క మాట అంటే తగలబెట్టేస్తా. తీరా అయ్యాక ఏమంటాడు, నువ్వెందుకు కష్టపడ్డావు సీత, నేనున్నాను కదా అన్నాడు అనుకో, ఏమైపోవాలి? అంచేత రాముడు నువ్వు చెయ్యని అనలేదు గనక ఎదురు చూస్తున్నాను. రెండోది నేను తపస్సు చేస్తున్నా, నా తపస్సు నీలాంటి వాడి మీద నేనెందుకు వృధా చేయాలి? కన్యాకుబ్జ రాజకుమార్తెలు అదే చెప్పారు, అనవసరమైనటువంటి వాటి మీద తమ యొక్క శక్తిని వినియోగించినట్టయితే మన ఫిక్స్డ్ డిపాజిట్ పోతుంది. ఫిక్స్డ్ డిపాజిట్ ఉంచుకోవాలి, అది పెరుగుతూ ఉంటుంది. మనం ఈ చిల్లర ఖర్చులన్నీ చిల్లర శక్తులతో వాడుకోవాలి, అది కదా లెక్క. కనుక తగలబెట్టదగినటువంటి లక్షణం కలిగిన వాడివి నువ్వు, నిన్ను నేను ఎందుకు తగలబెట్టట్లేదు అంటే రాముడు సందేశం ఇవ్వల. నిజంగా సీతకు ఆ శక్తి ఉందా? ఉందని తర్వాత తెలుస్తుంది. ఈ మాట అన్నాక వీడికి కోపం వచ్చి రెండు నెలల తర్వాత వాడు వాడిన పదం అండి, ఎంత భయంకరమైన పదం వాడతాడంటే, రెండు నెలల లోపల నువ్వు నా పక్క మీదకి చేరకపోతే ఈ ప్రాణం తీసుకోవడానికి మించి మరొక కారణం లేదు. ఎలా చనిపోవాలి? ఉరేసుకోవాలా? ఉరేసుకోవాలంటే వేరే తాడు లేదు, విషం తిందామంటే విషం లేదు, పోనీ అంటే ఇక్కడెక్కడ ఓ కత్తి ఆయుధం లేదు, ప్రాణం తీసుకోవాలంటే ఏది? ఛీ ఛీ, మనుష్య జన్మ ఎందుకు పనికిరాంది అనుకుంటుంది. అనుకుని చివరికి ఏం నిశ్చయం చేసుకుంటుందంటే, తన పొడవైన జుట్టు ఉందే ఈ జుట్టుని తీసుకుని చెట్టుకి కట్టి ఉరేసుకుందాం అనుకుంది. ఇలా అనుకుంటున్న సమయంలో ఈ ఉదయం రావణుడు వచ్చినప్పుడు అప్పుడు కునుకు తీస్తూ ఉన్నటువంటి ఈ సంభాషణ జరుగుతూ ఉండగా కునుకు తీసింది ఒక త్రిజట అని చెప్పబడేటటువంటి పేరున్న రాక్షసి. ఆ నిద్ర మేలుకుందిట. నిద్ర మేలుకుని ఆ హఠాత్తుగా నిద్ర నుంచి మేలుకుంది. ఈవిడ నిద్ర మేలుకునే లోపల అక్కడ ఉన్నటువంటి రాక్షస స్త్రీలందరూ వాళ్ళ పేర్లు వర్ణిస్తాడండి, వాళ్ళ లక్షణాలు అవన్నీ గమత్తుగా ఉంటాయి. ఒకదానికి పొడుగు ముక్కుట, ఒకదానికి ముక్కే లేదుట, ఒకదానికి కళ్ళు ఎక్కడో ఉంటాయిట, పెదిమలు పెద్దగా ఉంటాయిట, ఒకదానికి ఉండాల్సిన అవయవం మరో చోటు ఉంటుందిట, ఒకటేమో దానికి పొట్ట పెద్దది ఉంటుందిట, పొట్టలో నోరున్నది ఒకటిట, ఒకదానికి పెద్ద చెవులుట, ఒకదానికి చెవులే ఉండవుట, రకరకాల జుట్లుట, ఒకదాని జుట్లు ఇట్లా స్పైక్స్ లాగా పైకి లేచి ఉంటాయిట. అంటే స్పైక్స్ ఎవరి ఫ్యాషనో చూడండి. ఇలా రకరకాల వేషాల వాళ్ళు ఉండి వాళ్ళు అనుకుంటారట, రావణుడు రేపొద్దున రెండు నెలల తర్వాత ఉండి పెట్టమా అని చెప్పి చివరికి వెడుతూ వెడుతూ ఏదో రకంగా బాధ పెట్టి రకరకాలుగా నయాన భయాన చెప్పి ఒప్పించండి అని వాళ్ళందరికీ ఆదేశం ఇచ్చి పెడతాడు. కేకలేస్తారో, మందలిస్తారో, మంచి మాటలు చెప్తారో, భయపడతారో, ఏదో రకంగా అంగీకరింప చేయడం మీ బాధ్యత అని కాపలా ఉన్న వాళ్ళకి చెప్పాడు. చెబితే వాళ్ళందరూ రకరకాలుగా మాట్లాడుకుంటారు. ఒకటంటుంది, చాలా కాలమైంది మనుష్య మాంసం తిని, ఈ అమ్మాయి చాలా బాగుంది చూడ్డానికి సున్నితంగా, ఈ మాంసం రుచిగా ఉండొచ్చు అని వాళ్ళందరూ పంచుకుంటారు. నేను ప్లీహం తింటా, నే గుండె తింటా, నేను ఫలానా, ఆవిడ బతికుంది ఇంకా, నేను ఫలానా అవయవం తింటా, ఈ భాగం నేను తింటా అంటే ఒకటంటుంది, తొందరగా వెళ్ళి కాస్త మద్యం తీసుకురండి, ఆ మద్యం తాగుతూ దీని ఒక్కొక్క అవయవం పీక్కు తిందాం మనం. చంపరు, పీక్కు తింటారు, బతికే ఉంది. ఈ మాటలంటూ ఉంటే సీతాదేవికి అప్పటికే కళ్ళు నొప్పిగా ఉన్నాయట. పది నెలలుగా వాళ్ళని చూసి, ఎందుకు నొప్పి అంటే ఆ వికృతమైన రూపాలు చూసి కంటికి ఇంపుగా లేదు. మంచి దృశ్యాలు చూస్తే ఆహ్లాదకరంగా ఉంటుంది, చెడు దృశ్యాలు చూస్తే మనకు ఒళ్ళు జలదరిస్తుంది, చికాకు అనిపిస్తుంది. వీళ్ళ రూపాలు చూసి ఆవిడికి చాలా చికాకుగా ఉంది. అందువల్ల ఆ చికాకుతో పాటు వీళ్ళ మాటలు మరింత బాధ కలిగిస్తూ ఇక లాభం లేదు, ఈ జుట్టుతో ఉరేసుకుందామని సిద్ధపడుతూ ఉండగా ఈ సంభాషణ జరుగుతున్నదంతా వినకుండా నిద్రపోతున్నటువంటి త్రిజట మేలుకుని, ఓ పిచ్చిమొహాల్లారా, వెర్రి పిల్లల్లారా, ఊరుకోండి, మీరు తొందరపడి ఇటువంటి పనులు చెయ్యకండి. నేను ఇప్పుడే ఒక కలగన్నాను, ఆ కలలో రాముడు ఇక్కడికి రావడం కనపడింది.